అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది రెండు ఎన్నికలు ఒక్కసారి జరగటానికి సంబంధించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఇది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంది. 1970 దశకం ముందు వరకు కూడా ఈ ఎన్నికలు అటు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికలు ఏదైతే ఉన్నాయో, అప్పుడు 23 రాష్ట్రాలు ఉన్నాయనుకుంటాను, 7 కేంద్రపాలిత ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఒకేసారి జరుగుతూ ఉండేది. అటు అసెంబ్లీ ఎన్నికలు కానీ ఇటు పార్లమెంట్ ఎన్నికలు కానీ, అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించి. సో జమిలి ఎన్నికలు కాస్త ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రధాని కీర్తిశేషులు ఇందిరాగాంధీ పార్లమెంట్ని ఒక సంవత్సరం ముందు రద్దు చేయటం వల్ల ఈ గ్యాప్ అనేది వస్తూ వస్తుంది. దానివల్ల మధ్య మధ్యలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళీ అధికారంలో రావడం కోసం ముందే అసెంబ్లీ రద్దు చేయటం, ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ విధించడం, రకరకాల పరిస్థితుల వల్ల జమిలి అంటే అటు పార్లమెంటు ఇటు లోక్సభ, అది అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికలు ఒకసారి జరగడానికి ఆస్కారం లేకుండా పోయిందనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఈ ఖర్చు విడివిడిగా జరగటం వల్ల 2016 జనరల్ ఎన్నికలు మనం తీసుకున్నప్పుడు 3,870 కోట్లు ఖర్చు వచ్చింది దేశవ్యాప్తంగా. ఇదంతా ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా పన్నుల రూపంలో కట్టిన డబ్బులు. అదేవిధంగా లోక్సభ ఎన్నికల కోసం ఖర్చు అయ్యే ఖర్చు కేంద్ర అసెంబ్లీ ఎన్నికలు రాష్ట్రాలు భరిస్తాయి. సో 2024లో ఎన్నికల కోసం అంటే పార్లమెంట్ ఎన్నికలు, వాటితో పాటు జరిగిన కొన్ని అసెంబ్లీ ఎన్నికలు 2024లో 6,930 కోట్లు, 2014లో 3,870 కోట్లు జరిగితే, 2014లో 3,870 కోట్లు ఎన్నికల ఖర్చు జరిగితే, 2024కి వచ్చేసరికి 6,931 కోట్లు ఖర్చు అయింది. ఇదంతా ప్రజల సొమ్ము. అందుకోసం జమిలీ ఎన్నికలు జరగటం వల్ల ఉపయోగం ఉంటుందని చెప్పేసి, అందుకోసం ఒకసారి ఎన్నికలు జరగాలని చెప్పేసి ప్రధానమైన ఎజెండాగా ఈరోజు మన ముందు వినపడుతున్న మాట. జనరల్గా ఎన్నికల కోసమే రాజ్యాంగ ఎన్నికల కమిషన్ ఏర్పడింది, దాంట్లో కాదనలేని సత్యం. రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది, జాతీయ స్థాయిలో నేషనల్ ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. సో వీళ్ళు నిత్యం ఎన్నికలు జరుపుతూ ఉంటుంటారు. రిటైర్డ్ అయిన ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసే ప్రభుత్వాలు ఉండాలి, కానీ ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా జరుగుతారు ప్రజాస్వామ్య దేశంలో. దాంట్లో ఇది పరిస్థితి తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది ఎన్నికలు చాలా ఎక్స్పెన్సెస్తో కూడుకున్నది, చాలా ఖర్చుతో కూడుకున్నది అనేది ఒకవైపు మనకి వినిపిస్తూ ఉంది. సో చెప్పిన తర్వాత నేను రెండో వర్షన్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించిన కొంత మ్యాటర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇది 1970 దశకం నుంచి 2024 దాకా విడివిడిగా జరుపుకుంటూ వస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఒక ఎన్నికలు, అది పెద్ద ఛాలెంజింగ్ లాగా ఉన్నది, చాలా ఖర్చుతో కూడుకున్నది, అనేక హింసాత్మక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, రకరకాల పరిస్థితులు. రెఫరెండమ్ అని ఒకళ్ళు అంటారు, అసలు ఉద్రిక్తతలోకి నెట్టేసి అసలు ప్రజాస్వామ్య సమస్యలు పక్కదారి పడుతున్నమాట అయితే వాస్తవము అనేది చెప్పుకోక తప్పదు. 1961 Representation of the People Act, దాని ప్రకారం ఎన్ని నియోజకవర్గాల నుంచైనా ఒక అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అది 1996 వరకు పరిమితి లేనే లేదు. ఒక అభ్యర్థి ఎన్నిసార్లైనా నామినేషన్ వేయచ్చు. దరిద్ర కొట్టు పాలసీ ఇది.
ఎంత దరిద్రగొట్టు పాలసీ అంటే మహిళా సమస్యల్లో సతీసాగనం ఎంత చెత్త చెత్త వ్యవహార ఆచారం అంటే అంత చెత్త రిప్రజెంటేషను, అంత చెత్త act 1961 representation of the people act. ఒక వ్యక్తి అన్నిసార్లు పోటీ చేయడం ఏందండి? 10 సార్లు గెలిస్తే 10 సార్ల ఏంటది అది? ఎగ్గు సిగ్గు లేదు. మళ్ళీ 96 వరకు పరిమితి లేదు. 2-3 నియోజకవర్గాలు కూడా ఒక అభ్యర్థి గెలవడం జరిగితే ఆ వ్యక్తి మళ్ళీ దేంట్లో ఉండాలి? మూడిట్లలో గెలిచిన అనుకోండి, ఎక్కడికక్కడ మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటాడు, ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు. 3 సార్లు గెలిచాడు అనుకోండి, రెండు రిజైన్ చేస్తే ఒకసారినే ఉండాలా కోడ్ ఆఫ్ దీని ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం. మరి మిగిలిన పరిస్థితి ఏంది? సో అందుకోసం ఇప్పుడు 1996 పార్లమెంట్ చట్టాన్ని, 1996 ఇదే పరిస్థితి. ఇట్లాంటి ఇబ్బందుల నుంచి 1996 పార్లమెంట్ చట్టాన్ని సవరించారు. ఆ సవరణ వల్ల కేవలం 2 నియోజకవర్గాలకే పోటీ చేసే పరిస్థితి ఉంది. సో ఒకసారి ఓడిపోయి ఒకసారి గెలిస్తే గెలిచిన దాంట్లో రిప్రజెంటేటివ్ ఉంటాడు. 2 సార్లు గెలిస్తే మాత్రం ఒకసారి రాజీనామా చేయాల్సి ఉంటుంది, 2 సార్లు పోటీ చేసిన. సో కొంత బెటర్మెంట్గా అనేది మనం చెప్పొచ్చు. సో 2024లో 44 అసెంబ్లీ స్థానాల్లో బై ఎలక్షన్ జరపాల్సిన పరిస్థితి ఎన్నికల సంఘానికి ఏర్పడింది. అంటే 2 సార్లు పోటీ చేయటం వల్ల, 2 సార్లు పోటీ చేస్తే మరి ఆ పిచ్చి జనం మరి ఎట్లా గెలిపిస్తా ఉన్నారు? 2 సార్లు గెలిపించడం ఏందో అర్థం కాదు. సో ఇట్లా పరిస్థితి ఉన్నది. జమిలీ ఎన్నికలైతే ఈ పరిస్థితి ఉండదని చెప్తా ఉన్నారు. సో ఒక అభ్యర్థి 2 సార్లు పోటీ చేయటం ఏంది? 2 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలిస్తే ఒకసారి రిజైన్ చేసి ఒకసారి కంటెస్ట్ చేయటం ఏంది? ఇదేమి విధానాలు? ప్రజలు ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు కడితే ఆ పన్నులు పెట్టి మీరు ఎన్నికలు పెడతారు. ఒక్కొక్కటి 2 సార్లు పోటీ చేస్తారు. అదేమి రాజ్యాంగం అండి? మళ్ళీ 61 దానికి గుడిలో మెల్లసందంగానే అది క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసినట్టు కాదు, ఖచ్చితంగా కనపడాల్సిందే మంచి కాదు మంచి కాదు. అట్లనే 1996 చట్టం కూడా 2 సార్లు పోటీ చేయటం ఏంటండి? అదేమిది? ఒకసారినే పోటీ చేయమనండి. ఆడక్కడే ఓడిపోతే ఆడొక్కడే గెలిస్తే ప్రపంచం ఏదో ఉద్ధరించినట్టుగా, దేశం ఏదో రాష్ట్రం ఏదో దశ దిశ నిర్దేశం చేసి ఒక్కసారి అంతరిక్షం అంత స్థాయిలో అభివృద్ధి చేసినట్టుగా, లేకపోతే వరల్డ్లో నెంబర్ 1 దేశం అంత అభివృద్ధి చేసినట్టుగా, వీళ్ళంతా చెత్త నాయకులంతా, పలుగోడు కలిగిన చెత్త నాయకులంతా, డబ్బు కలిగిన నాయకులంతా రెండు రెండు సార్లు పోటీ చేయటం ఎవరి కోసం చేస్తున్నారు? సో ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు దీన్ని అసలు ఒప్పుకోవట్లేదు, కింద నుంచి పైదాకా. సో నియంతృత్వ పాలన ఏర్పడిద్దని చెప్తా ఉన్నారు. సో ఒక అభ్యర్థి దానికి సంబంధించి అట్లా ఉంచితే ఒక అభ్యర్థి ఏదైతే ఉన్నాడో బంగ్లాదేశ్ ఎన్నికల్లో 3 సార్లు పోటీ చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. బ్రిటన్లో చాలా సంవత్సరాలు ఈ అవకాశం ఉండేది, కానీ మనం 83 నుంచి తొలగించబడింది. యూరోప్లో సో ప్రజాస్వామ్య దేశాలు చాలా వరకు ఈ పద్ధతిని క్రమక్రమంగా తీసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక అభ్యర్థి ఒక చోటనే కంటెస్ట్ చేయాలి. ఈ దరిద్రుడు 2 సార్లు గెలిస్తే మళ్ళీ అప్పుడు వేస్ట్, రెండోసారి వేసిన చాట వాడు రాజీనామా చేసిన నియోజకవర్గంలో బ్యాలెట్ పేపర్ల ఖర్చులు దండగా, వాడు సొంత డబ్బులు ఏడైనా గంగలో దూకనే గంగ లేకపోతే సైడ్ కాలంలో పోసుకొనిలే, కానీ ప్రజాధనం వృధా. మళ్ళీ రెండోసారి అక్కడ ఎన్నికలు జరిగితే మళ్ళీ అన్ని డబ్బులు వృధా. సో అన్ని దేశాలు ఏదైతే ఉందో అన్ని దేశాల్లో, యూరోప్ అంటే దాదాపు 15 నుంచి 19, 18, 19 దేశాలు పైగా ఉంటాయి. అక్కడంతా కూడా ఒక్క అభ్యర్థి ఒకసారినే పోటీ చేయాలి. నిజంగా వాడు దమ్ముంటే అక్కడ పనిచేసి అక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. కానీ ఏందో ఇది.
అదొక క్యాంపెయిన్ తీసుకొస్తూ ఉన్నారు. ఈ బూర్జువా పార్టీలు సామాన్య ప్రజల కష్టాలు పట్టించుకోకుండా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు తప్పితే మరొకటి లేదు. సో ఒక అభ్యర్థి ఒకసారినే కంటెస్ట్ చేయాలి. అది జమిలీ ఎన్నికలు పెడతారా లేకపోతే ఇప్పుడున్నట్టుగా ఎన్నికలు జరుపుతారా తర్వాత సంగతి. ఒక అభ్యర్థి ఒకసారినే కంటెస్ట్ చేయాలనేది ప్రధానమైన డిమాండ్గా మేము అడుగుతూ ఉన్నాం. ఎక్కడైనా ప్రజాస్వామ్యం సంబంధించి సమస్య వచ్చినప్పుడు రెఫరెండం, రీకాల్, ప్లెబిసైట్, ఇనిషియేటివ్ లాంటి చెక్స్ అండ్ బ్యాలెన్స్తో కూడుకున్న ప్రజాస్వామ్య పద్ధతులు డైరెక్ట్ డెమోక్రసీలో ఉండే ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ఉంటుంది. స్కాండినేవియన్ దేశాలు లేదా స్విట్జర్లాండ్ ప్రాంతాల్లో ప్రత్యక్ష ప్రజాస్వామ్య సిద్ధాంతాలు ఆచరణలో ఉండే. స్విట్జర్లాండు, స్కాండినేవియా అక్కడ డైరెక్ట్ ఎలక్షన్ ఉన్నాయి. ఒక ఓటు ఎక్కువ వచ్చినా మిగతా అభ్యర్థుల కన్నా అభ్యర్థి గెలిచినట్లే. ఈ రీతి ప్రజాస్వామ్య పద్ధతులు మనం సరే ఆచరిస్తున్నాం. ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ పద్ధతి నిజమైన ప్రజాస్వామ్యంలో పాటిస్తున్నట్టుగా భావిస్తున్నారు. ఏకపార్టీ పాలన కూడా ప్రజాస్వామ్యాన్ని కమ్యూనిస్టు దేశాలు సిద్ధాంగరిస్తున్నాయి. కాదు కాదు, అది ప్రజాస్వామ్యం వేరు, కమ్యూనిజం అంటే సోషలిజం వేరు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో అందుకోసం ప్రజాస్వామ్యం వేరు, కమ్యూనిజం వేరు. కాకపోతే వాళ్ళు కూడా ప్రజాస్వామ్యపరంగా కొన్ని దేశాలు అధికారంలోకి వస్తూ ఉన్నారు. శ్రీలంక లాంటి చోట్ల, నేపాల్ లాంటి చోట్ల ఎర్రజెండాలు. అంటే ప్రజాస్వామ్యాన్ని Abraham Lincoln by the people and the people for the people, ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేది ప్రజాస్వామ్యం అంటాడు. సో కొంతమంది టోపీ పెట్టుకుంటారు, ఎవరి తలకు సరిపోయేది వాళ్ళ టోపీ వాళ్ళ పద్ధతుల్లో. అందరి తలలో ఒకే సైజులో ఉండు, డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో ఉంటాయి. పెట్టిన కొన్ని టైట్గా ఉంటాయి, కొన్ని సరిపడా ఉంటాయి, కొన్ని లూజ్గా ఉంటాయి. కొన్ని ఫోటో ఫోజు గీయటం కోసం కొద్దిసేపట్లో పెట్టుకున్నాయి ఉంటాయి. సో కొంతమంది ఇంటెన్షనల్గా సంవత్సరం పొడుగుతో పెట్టుకునే వాళ్ళు ఉంటారు టోపీలు, బోర్డు తలకాయ తీసుకున్నప్పుడు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కొన్ని సినిమాలు అయితే పొద్దాకల క్యాప్ పెట్టుకునే కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు మనకు కనిపిస్తున్నారు. సో అందుకోసం సో ఇవన్నీ ప్రజాస్వామ్యానికి సంబంధించి ఎవరి సిద్ధాంతాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ప్రధానమైన ఎజెండాగా వచ్చినా కూడా అది సాధ్యమైతే కాదనేది ఎన్డీఏ పక్షాలు ఏదైతే ఉన్నాయో దానికి మద్దతు ఇస్తూ ఉన్నాయి జమిలి ఎన్నికలకి. ఇక ఇండియా కూటమి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అవి మేజర్గా అవి వ్యతిరేకిస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నానని తెలియజేస్తూ ఉన్నాను. సో ఇన్ని రాష్ట్రాలకు సంబంధించి ఇన్ని ఎన్నికలు జరపటం, ఇంత రాజకీయ అనుసంధానం, 150 కోట్ల మంది ప్రజల్లో 90 కోట్లకు పైగా 90 నుంచి 95 కోట్ల ఓటర్లు ఉన్నారు. ఈ 90 నుంచి 95 కోట్ల ఓటర్లు ఎవరైతే ఉన్నారో భారతదేశం, ఇది యూరప్ ఖండము, ఆస్ట్రేలియా ఖండము, అమెరికా దేశానికి సంబంధించి ఎంతమంది ఓటర్లు ఉన్నారో అంత. యూరప్ ఖండం అంటే 19 దేశాల దాకా ఉన్నట్టుంది, అమెరికా అండ్ ఆస్ట్రేలియా అంటే దాదాపు 20-22 దేశాలు ఎన్నికలు ఒక ఇండియా ఎన్నికలతో సమానం. సో అందుకోసం ఈ వృధా ఖర్చులు తగ్గించడానికి ఒక అభ్యర్థి ఒకసారినే కంటెస్ట్ చేయాలి, ఇది ప్రధానమైనటువంటి డిమాండ్గా ఉండాలి. సో ఎన్నికల ఖర్చుకు సంబంధించి వచ్చినప్పుడు 2014 ఇప్పటికే చెప్పినా, 2014 జనరల్ ఎలక్షన్ కోసం 3,870 కోట్లు ఖర్చు అయితే 2024కి వచ్చేసరికి అది 6,931. మళ్ళీ చెప్తాను, 2014 ఎన్నికల్లో 3,870 కోట్లు ఖర్చు అయినాయి, 3,870 crores expenditure వచ్చాయి, ఎక్స్పెన్సెస్ వస్తే. 2024 ఎలక్షన్కి వచ్చేసరికి 6,931, 6,931 crores అనవసరవ్యయంగా అయినట్టుగా మనకు భావించవచ్చు. ఇవన్నీ కూడా ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద డైరెక్ట్ ట్యాక్స్ కానీ ఇటు ఇండైరెక్ట్ ట్యాక్స్ కానీ కట్ని అనేది మనం చెప్పుకోక తప్పదు. ఇక డైరెక్ట్ ఎలక్షన్, ఇండైరెక్ట్ ఎలక్షన్ అనే సంబంధించి వచ్చినప్పుడు డైరెక్ట్ ఎలక్షన్ అంటే అధ్యక్షుని కానీ ముఖ్యమంత్రినో లేకపోతే ప్రెసిడెంట్ని కానీ వాళ్ళే ఎన్నుకుంటారు, స్విట్జర్లాండ్ కానీ స్కాండినేవియాలో కానీ. అది డైరెక్ట్ ప్రత్యక్ష ప్రజాస్వామ్యం. పరోక్ష ప్రజాస్వామ్యం అంటే మన ఇండియాలో అనుసరించే విధానం. మన ఎమ్మెల్యేని, మన ముఖ్యమంత్రిని మనం డైరెక్ట్ ఎన్నుకోం, కాకపోతే మనం ఎమ్మెల్యేని ఎన్నుకుంటాం. ఎమ్మెల్యే ఓటేస్తే ఆ ఎమ్మెల్యేలు ఆ ముఖ్యమంత్రికి మద్దతు ఇస్తే ఏది మెజారిటీ ఎమ్మెల్యేలు చేసినటువంటి ఓటింగ్ ద్వారా ముఖ్యమంత్రి అభ్యర్థి వస్తాడు. అంటే మనం పరోక్ష ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రధానమంత్రికి సంబంధించి కూడా మనం పరోక్ష ప్రజాస్వామ్యంలోనే ఉన్నాం కాబట్టి అమెరికా అధ్యక్ష ఎన్నికలు డైరెక్ట్గా ఓటర్లు ఓట్లు వేస్తారు. వాళ్ళు మాట్లాడే అమెరికా అధ్యక్షుడు మాట్లాడే భాష సామాన్య ప్రజలకు కూడా తెలుస్తుంది. మరి ఇండియాకి వచ్చేసరికి ఆయన హిందీలో మాట్లాడతాడు. ప్రధానమంత్రి పివి నరసింహరావు తప్పితే మిగతా ప్రధానమంత్రులు కూడా ఆయన హిందీలో మాట్లాడతాడు, లేకపోతే ఇంగ్లీష్లో హిందీలోనే మాట్లాడుతుంటారు. కానీ దేశంలో 5 రాష్ట్రాలు 6 రాష్ట్రాల ప్రజలకు తప్ప 29 రాష్ట్రాల్లో మిగతా వాళ్ళకి ఆ భాష అందరికీ అర్థం కాదు. ఆ పత్రికలో టీవీలో వాళ్ళు చెప్పిందే ఆ ప్రధానమంత్రి ఏం చెప్తారో, ఆ media, print media, electronic media, social media ఏం రాస్తారో ఏం చూపిస్తారో అదే సామాన్య ప్రజలు అనుకుంటారు. కనెక్షన్ ఉండదు, కనెక్టివిటీ ఉండదు. సో ఇది పరిస్థితి అనేది తెలియజేస్తూ ఉన్నాను. సో ఇది మంది పరోక్ష ప్రజాస్వామ్యం. మనం ఎంపీకి లోక్సభ ఎన్నికల్లో ఎంపీకి ఓటేస్తే రాజ్యసభ ఎన్నికల్లో ప్రధానమంత్రిని ఎన్నుకోలేండి, అదొక భాగం. చట్టాలు చేసేటప్పుడు బాధ్యత ఉంటుంది కానీ ఎమ్మెల్సీలు వీళ్ళందరూ ఎన్నుకునేది రాజ్యసభ లాంటి ఉంచండి. లోక్సభ ఎన్నికల్లో మనం ఎంపీని పార్లమెంట్ ఎన్నుకుంటాం. సుమారుగా 15 లక్షల మంది ఓటర్లు దాకా ఉంటారు. ఈ 15 లక్షల దానికి సంబంధించినటువంటి ఓటర్లు అంటే సుమారుగా 20 లక్షల జనాభా ఉంటారు. 20 లక్షల జనాభాకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీ, అందుకి 18 సంవత్సరాలు దాటినటువంటి వయోజనులందరూ ఓటేస్తే ఎంతన్నా కానీ వచ్చిన వాళ్ళు ఎవరు ఒక ఓటే మెజార్టీ వచ్చినా మెజార్టీ వచ్చినట్టే ఎంపీని ఎన్నుకుంటాం. వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు. అది వీళ్ళందరూ కలిసి మళ్ళీ ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు. ఇది పరోక్ష ప్రజాస్వామ్యం. మనం ఎన్నుకున్నటువంటి ప్రధాని అంటే మనం ఎంపీలు ఎన్నుకుంటే ఎంపీలు ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు, అంటే మనం ఎన్నుకున్నట్టే లెక్క. ఇది పరోక్ష ప్రజాస్వామ్యం. ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ఓటు వాళ్ళకే వేసేస్తారు డైరెక్ట్ ఎలక్షన్లో. అభ్యర్థి ప్రధానమంత్రి అయితే ప్రధానమంత్రి, ప్రెసిడెంట్ అభ్యర్థి అయితే ప్రెసిడెంట్ అభ్యర్థి. సో అందుకోసం ఇట్లా ఉంటుంది. మళ్ళీ చట్టాలు చేసేటప్పుడు రాజ్యసభ, లోక్సభ మెజారిటీ అండ్ రాష్ట్రపతి కూడా ఆమోద ముద్ర వేయాలి. దాని తర్వాత కొన్ని చట్టాలు సరళంగా ఉంటాయి, కొన్ని చట్టాలు దృఢంగా ఉంటాయి. కొన్ని 51 100కి 51% వస్తే ఓట్లు సరిపోద్ది. కొన్ని 2/3 మూడింట రెండు వంతుల మెజారిటీ రావాలి. కొన్ని చట్టాలు మూడింట రెండు వంతుల మెజారిటీతో రావడంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఆ మూడింట రెండు వంతులు మెజారిటీతోని తీర్మానాలు చేసి, అసెంబ్లీ తీర్మానాలు చేసి పంపాలి. అప్పుడు మాత్రమే బిల్లు పాస్ అవుతుంది. సో తెలంగాణ అనే కాదు, లేకపోతే దేశంలో వ్యాప్తంగా ఇదే వర్తించుద్ది. ముఖ్యంగా జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లు పక్కన పడేసినట్టుగా మూడింట రెండు వంతుల మెజారిటీ రావాలి కాబట్టి దాన్ని పబ్లిక్ అకౌంట్ కమిటీకి పంపించినట్టుగా, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పిఎస్సికి పంపించినట్టుగా మనకి మనం న్యూస్ చూసినప్పుడు, వార్తలు చదివినప్పుడు మనకి వినపడతా ఉంటుందన్నమాట, చూసి చదువుతున్నటువంటి మాట. సో అందుకోసం ఇవన్నీ ఉన్నాయి. జమిలీ ఎన్నికలు ఉన్నాయి బాగుంటుందని ఒకళ్ళంటే ప్రభుత్వం నుంచి ఖర్చు తగ్గుతుందంటే ఇది నియంతృత్వానికి దారని చెప్పేసి ఇండియా కూటమి వామపక్ష పార్టీలు అంటున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం.
పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.